శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అఖండ లక్ష్మీ కటాక్షాన్ని కలిగింపజేసే రుద్రాక్ష దీపము, ఎదుటి వాళ్ళ ఏడుపులు పోగొట్టే ఉమ్మెత్త దీపము ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీపారాధనలలో కొన్ని ప్రత్యేకమైన దీపారాధనలు ఉన్నాయి. ఆ ప్రత్యేకమైనటువంటి దీపారాధనలు చేయటం ద్వారా లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. పరమేశ్వరుణ్ణి ఐశ్వర్యేశ్వరుడు అనే పేరుతో పిలుస్తారు. ఆగమశాస్త్రంలో శివుణ్ణి ఐశ్వర్యేశ్వరుడు అన్నారు. అంటే ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి అన్నట్లుగా శివుడు ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తాడు. శివానుగ్రహం ద్వారా ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి రుద్రాక్ష దీపం విశేషంగా సహకరిస్తుంది. ఈ రుద్రాక్ష దీపాన్ని సోమవారం రోజు వెలిగించాలి. సోమవారం రోజు మీ ఇంట్లో రుద్రాక్ష దీపం వెలిగించాలి. ఈ రుద్రాక్ష దీపం ఎలా వెలిగించాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఏర్పాటు చేసుకుని ఆ రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెానికి మూడు చోట్ల గంధం బొట్లు, మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పళ్ళెంలో కొన్ని రుద్రాక్షలు కుప్పలాగా పోయాలి. సహజంగా రుద్రాక్షలలో చాలా తక్కువ ఖరీదులో లభించే రుద్రాక్షలు పంచముఖి రుద్రాక్షలు. మిగిలిన ముఖాల రుద్రాక్షలన్నీ ఖర్చు కొంచెం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పంచముఖి రుద్రాక్షలు కొన్ని తీసుకొని ఆ పళ్ళెంలో కుప్పలాగా పోయాలి. కొన్ని రుద్రాక్షలు అలా కుప్పలా పోసిన తర్వాత బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటన్నిటినీ కలిపి ఒక పిండి దీపాన్ని తయారు చేసుకోవాలి. ఆ పిండి దీపాన్ని ఈ రుద్రాక్షల మీద ఉంచాలి. ఆ పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు వేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ ఆ రెండు ఒత్తులు వెలిగించాలి. దీన్నే రుద్రాక్ష దీపము అనే పేరుతో పిలుస్తారు. రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెంలో రుద్రాక్షలు పోసి ఆ రుద్రాక్షల మీద పిండి దీపం ఉంచి ఆ పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు వేసి దీపం పెడితే ఈ రుద్రాక్ష దీపం వల్ల ఐశ్వర్యేశ్వరుడైన ఈశ్వరుడి అనుగ్రహం వల్ల లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఆ పిండి దీపానికి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా రుద్రాక్షల మీద పిండి దీపాన్ని వెలిగించినప్పుడు నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ రుద్రాక్ష దీపం దగ్గర దద్యోజనం నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత కుటుంబంలో సభ్యులందరూ ఆ దద్యోజనాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే శివానుగ్రహం వల్ల లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. సోమవారం ఇంట్లో ఈ రుద్రాక్ష దీపం పెట్టుకోవాలి. అలాగే ఎదుటి వాళ్ళ ఏడుపులు పూర్తిగా పోవాలంటే, మంది ఏడుపులన్నీ పోయి నరపీడ పోయి, శత్రుబాధలు పోయి, కుటుంబ కలహాలు పోయి, ఇంటికి ఉన్న దిష్టి పోయి అదృష్టం కలిసి రావాలంటే శివాలయంలో ఉమ్మెత్త దీపాన్ని వెలిగించాలి. ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ సోమవారం శివాలయంలో ఉమ్మెత్త దీపం వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ ఉమ్మెత్త దీపం ఎలా వెలిగించాలంటే మనకి ఉమ్మెత్త కాయలని ఉంటాయి, పైన చిన్న చిన్న కాయలతో ముళ్ళులాగా ఉంటుంది, దాన్ని ఉమ్మెత్తకాయ అంటారు. ఒక ఉమ్మెత్తకాయ తెచ్చుకొని ఆ ఉమ్మెత్తకాయ పై భాగంలో తొడిమ ఉంటుంది, ఆ తొడిమని పూర్తిగా కత్తిరించేయాలి. ఉమ్మెత్తకాయ లోపల ఉన్నటువంటి భాగం మొత్తం కూడా తీసేసి ఆ ఉమ్మెత్తకాయకి మూడు చోట్ల కుంకుమ బొట్లు అలంకరించాలి. ఆ ఉమ్మెత్తకాయలో నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు వేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ శివాలయ ప్రాంగణంలో దీపం పెట్టాలి. దీన్నే ఉమ్మెత్త దీపం అనే పేరుతో పిలుస్తారు. మరి శివాలయ ప్రాంగణంలో ఉమ్మెత్త దీపం ఎక్కడ వెలిగించాలంటే శివాలయంలో ఎక్కడైనా సరే ఆ ప్రాంగణంలో బియ్యపిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద కొద్దిగా పసుపు కుంకుమ చల్లి దాని మీద ఉమ్మెత్తకాయ ఉంచి ఆ ఉమ్మెత్తకాయలో రెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ ఉమ్మెత్త దీపాన్ని శివాలయ ప్రాంగణంలో వెలిగించి సోమవారం కనుదిష్టి, మంది ఏడుపు, శత్రుబాధలు వీటన్నిటిని పోగొట్టుకోండి. lakshmi kataksham కోసం ఇంట్లో రుద్రాక్ష దీపం పెట్టండి. నరదిష్టి, కుటుంబ కలహాలు, శత్రు నివారణ ఇవన్నీ కూడా మీకు అనుకూల ఫలితాలు ఇవ్వాలంటే, అంటే నరదిష్టి పోవాలన్నా, కుటుంబ కలహాలు పోవాలన్నా, శత్రు నివారణ జరగాలన్నా శివాలయంలో ఉమ్మెత్త దీపాన్ని వెలిగించండి. సకల శుభాలు సిద్ధింపజేసుకోండి. మీకు రావాల్సిన డబ్బులు తొందరగా రావాలంటే కోడిగుడ్డుకు సంబంధించిన ఎలాంటి ప్రత్యేకమైన పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో కోడిగుడ్డుకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. దానికి కారణం ఏంటంటే కోడిగుడ్డు నవగ్రహాలలో రాహువుకి సంబంధించింది. ఎవరికైనా జాతకంలో రాహుదోషాలు ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు మోసం చేస్తూ ఉంటారు, డబ్బులు తీసుకొని ఇవ్వకుండా ఎగ్గొడుతూ ఉంటారు. కాబట్టి ఎవరికైనా మొండి బాకీలు తొందరగా వసూలు కావాలంటే, డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు తొందరగా మీకు డబ్బులు ఇవ్వాలంటే, మీకు ఏదో ఒక విధంగా రావాల్సిన ధనం తొందరగా చేతికి రావాలంటే రాహువును ప్రసన్నం చేసుకోవాలి. రాహువును ప్రసన్నం చేసుకోవాలంటే కోడిగుడ్డుకు సంబంధించిన పరిహారం పాటించాలి. ఈ కోడిగుడ్డు పరిహారం ఎలా చేయాలంటే, ఎప్పుడైనా సరే ఆదివారం రోజు మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఒక కోడిగుడ్డు తీసుకోవాలి. ఆ కోడిగుడ్డుకి కొద్దిగా కాటుక రాయాలి. కాటుక రాసిన తర్వాత ఆ కోడిగుడ్డుతో మీకు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు తిప్పాలి. ఆ తర్వాత సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు తిప్పాలి. అలా తిప్పిన తర్వాత ఆ కోడిగుడ్డుని ఎక్కడైనా గులాబీ మొక్కలు ఉన్న ప్రదేశంలో పడేసి రావాలి. లేదా కుండీలో గులాబీ మొక్క పెట్టి ఆ గులాబీ మొక్క ఉన్న ప్రదేశంలో కోడిగుడ్డు పారేయాలి. ఇలా చేస్తే రాహువు శాంతిస్తాడు. మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు చాలా తొందరగా ఇస్తారని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎవరికైతే డబ్బులు రావాలో వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళతో ఇలా కోడిగుడ్డుతో దిష్టి తీయించుకోండి.
కోడిగుడ్డుతో దిష్టి తీయించుకునేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే మీకు మీరే కోడిగుడ్డు మీద కాటుక రాసి మూడుసార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్, మూడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్ తిప్పుకొని డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళ పేర్లు చెప్పుకొని ఆ కోడిగుడ్డు దానిమ్మ మొక్క దగ్గర వేయండి. అప్పుడు ఇవ్వాల్సిన డబ్బులు తొందరగా ఇస్తారు. అలాగే మీకు రావాల్సిన డబ్బులు రావటం ఆలస్యం అవుతుంటే దానికి కారణం పితృదేవతల శాపం. పితృదేవతలు మిమ్మల్ని శపించారనుకోండి, మీకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు తొందరగా ఇవ్వరు. డబ్బులు తీసుకున్న వాళ్ళు మాత్రం మహావైభవంతో వెలిగిపోతూ ఉంటారు. అంటే పితృదేవతల కడుపు మండితే, వాళ్ళ శాపం తగిలితే మీకు రావాల్సిన డబ్బులు ఆగిపోతాయి. అవన్నీ పోవాలంటే ఒక్కసారి ఎక్కడైనా దేవాలయంలో కాలభైరవుడిని దర్శనం చేసుకోండి. సహజంగా కాలభైరవుడి ఆలయం శివాలయంలో ఉంటుంది. కాలభైరవుడిని దర్శనం చేసుకుని కాలభైరవుడికి అన్నము పెసరపప్పుతో చేసిన పదార్థాలు నైవేద్యంగా పెట్టండి. శనివారం కానీ సోమవారం కానీ ఆదివారం కానీ ఎప్పుడైనా సరే కాలభైరవుడికి అన్నము పెసరపప్పుతో చేసిన పదార్థాలు నైవేద్యం పెడితే పితృదేవతల శాపాలు తగ్గి ఇవ్వాల్సిన వాళ్ళు తొందరగా డబ్బులు ఇస్తారు. అలాగే మీకు డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు తొందరగా డబ్బులు ఇవ్వటానికి జమ్మి చెట్టు పరిహారం కూడా బాగా పనిచేస్తుంది. రోజు జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి పన్నెండు ప్రదక్షిణలు చేయండి. ఇలా నలభై ఒక్క రోజులు చేయండి. నలభై ఒక్క రోజులు పూర్తయ్యేసరికి మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే ఇవ్వటానికి పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఆదివారం సాయంకాలం పూట మీ ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. ఆ దీపం ఏంటంటే ఆదివారం సాయంత్రం ఇంటి ముందు ప్రమిదలో కొద్దిగా ఆముదం పోసి దానిలో ఆవు నెయ్యి చుక్కలు కొన్ని వేసి దీపాన్ని వెలిగించాలి. ఆముదపు దీపాన్ని వెలిగించి అందులో ఆవు నెయ్యి చుక్కలు వేస్తే మీకు డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు తొందరగా డబ్బులు ఇస్తారు. అలాగే డబ్బులు తొందరగా మీకు రావాలంటే మీ ఇంటి ఆవరణలో దానిమ్మ మొక్క నాటండి. దానిమ్మ మొక్క నాటడం వీలు కాకపోతే మహాలక్ష్మి అష్టకం అని ఒక స్తోత్రం ఉంటుంది. రోజు ఆ మహాలక్ష్మి అష్టకం చదవటం లేదా వినటం చేయండి. డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు తొందరగా మీకు డబ్బులు ఇస్తారు. అలాగే రావాల్సిన డబ్బులు తొందరగా రావాలంటే గురువారం పూట ఒక శక్తివంతమైన పరిహారం పాటించాలి. ఆ శక్తివంతమైన పరిహారం ఏంటంటే గురువారం రోజు ఎక్కడైనా టెంపుల్లో తీపి పదార్థాలు భక్తులకు పంచిపెట్టండి. అలా తీపి పదార్థాలు గురువారం టెంపుల్లో పంచిపెడితే కూడా మీకు రావాల్సిన డబ్బులు తొందరగా వస్తాయి. ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించి మొండి బకాయిలు తొందరగా వసూలు చేసుకోండి.